Jagtial పట్టణంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకొని మూలమూర్తికి క్షీరాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి మూల విరాట్టుకు స్వహస్తాలతో క్షీరాభిషేకం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. ఇదిలా ఉండగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆలయాన్ని చేరుకొని మూల విరాట్ను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి వేద ఆశీర్వచనం చేశారు.
అయ్యప్పలకి ఇక్కడ వచ్చినట్టు ఇక్కడ ఇప్పుడు లోపల ఉన్న అయ్యప్పలే, బయట ఉన్న అయ్యప్పలు లైన్లో రండి. అక్కడ ఎవరు పంపించకండి దయచేసి.
రోడ్.
ఇగో అది కాదు, అది మన దేవాలయానికి ఏమి ఇస్తున్నాము అంతే, అభివృద్ధికి కదా. శరవణ భవ. దయచేసి ఈ ఒక్కరోజు భక్తులందరూ సహకరించండి. హరే హర.
పెద్దగా ఉందండి లైన్, తొందరగా తొందరగా. తాళం
ఆడ వేరే మనిషి ఉండాలి, మనం ఉండనే ఉండాలి.
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం ఊర్చ మే సనృతా చ మే భయశ్చ మే రసశ్చ మే కృతం చ మే మధు చ మే సద్దిశ్చ. క్షేమస్థైర్యధైర్య విజయాయురారోగ్య ఐశ్వర్య వల్లి దేవసేనా సమేత
రండి రండి స్వామి రండి.
అంతే.
ఎవరు వచ్చినా కానీ తప్పు చేసినట్టు ఇటు నుంచి మీరు ఎలాంటి పుణ్యవాడు ఇటు నుంచి వచ్చి తప్పు చేసినట్టే. మేము చెప్పిన వారు రావాలి. ఆలయానికి దాతలు సహకరించిన భక్తులు ఎంతో మంది ఉన్నారు, అన్యథా భావించకండి ప్లీజ్.
కానీ కానీ
మే సమృతా చ మే వయశ్చ మే రసశ్చ మే కృతం చ మే మధు చ మే సత్. ఓకే, కొడతా కొడతా.
అమ్మ, మీరు ఇప్పుడు వచ్చి ఇప్పుడే ఉంటే ఎట్లా అమ్మ? మేము 1 అవర్ నుండి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
మనోవాంఛా ఫలసిద్ధి.
ఒక 10 మినిట్స్ వెయిట్ చేయలేరా మీరు? డైరెక్ట్ వచ్చిన 10 మినిట్స్ వెయిట్ చేస్తే ఏమవుతుందమ్మా?
హరోం హర మురుగా మురుగా. ఒక ప్రసాదం తీసుకో నాన్న. ఆయుష్మస్తు భవ జన్మ సఫలం.
ఓపిక లేని వాళ్ళు రావద్దు.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠ
నడవ నడవ దిగ నడవ తొందర ఉండకుండా మా ఇటు రండి, ఇటు రండి. పక్క ఇటు రండి, పక్క నడవాలమ్మా, దిగండి.
కానీ కానీ నేను ఏం చేయాలి? కొంతమంది దాతలు వస్తారు, ఆనాడు నిర్మాణం చేస్తే 1,00,000 రూపాయలు ఇచ్చారు. వాళ్ళని పంపకపోతే అందరికీ లేదు,
మే పయోధరిగుదంజైవ మధుజా శర్కరాన్వితం.
నడండి ప్లీజ్, తొందర ఎక్కండి, మీరు ఆగుతారు ఇక్కడ కష్టమవుతుంది ప్లీజ్. అది పెట్టేవాళ్ళు వెళ్తున్నారు.
అయిందా?
రమ్మను.
కానీ కానీ
ఎక్కడ?
దయచేసి వెనుక లైన్ ఎక్కువ ఉంది, అన్యత భావించకండి. అందరూ తొందరగా వెళ్ళండి దయచేసి, ప్లీజ్. హరోం హర మురుగా మురుగా, హరోం మురుగా మురుగా.
నడవాలి, నడవాలి.
అమ్మ, మీరు దిగాలమ్మా.
పోసి పోయి దిగమ్మా, పోసి దిగండి నాన్న.
ఇటు రా నాన్న, నువ్వు ఇట్లా అది పట్టుకొని ఇట్లా.
శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. హరి ఓం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం ఊర్చ మే సనుతా చ మే పయశ్చ మే రసశ్చ మే కృతం చ మే మధు చ మే సద్యశ్చ మే సప్రీతిశ్చ మే. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ.
శన్న ఇంద్రో బృహస్పతిః.
శీక్షాం త్వా అభిలోకమహిప్రంతి ప్రథమస్వాత్మన్ తాన్ హిత ఉత్తరక్షత అథాధిలోకం పృథివీపూర్వరూపం ఆకాశసన్నిః.